ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ పాయింట్, మీరు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలియగానే మీరు చేయాల్సింది ఏంటంటే అసలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ ఒక విజిట్, అసలు కన్ఫర్మేషన్ స్కాన్ అన్నది యూరిన్ టెస్ట్ పాజిటివ్ రాగానే కన్ఫర్మేషన్ స్కాన్ అన్నది డాక్టర్ని కలవాలి. ఎందుకు తొందరగా కలవాలంటే అసలు గర్భసంచిలో ఉందా, పక్కన ట్యూబ్లో ఉందా? ఇన్ కేస్ పక్కన ట్యూబ్లో ఉందనుకోండి, మీరు త్రీ మంత్స్ దాకా బేబీని పెంచాలనుకున్నారు అనుకోండి, ట్యూబ్ రప్చర్ అయిపోతుంది, ఎమర్జెన్సీ సర్జరీ అవుతుంది. రెండు, ఒకవేళ ప్రెగ్నెన్సీ ఏమైనా వీక్గా ఉందనుకోండి, దానికి సపోర్టివ్ ట్రీట్మెంట్ ఇచ్చి డాక్టర్ బేబీ బాగా గ్రోత్ అయ్యేలాగా చేస్తారు. థర్డ్, సింగిల్ ప్రెగ్నెన్సీ ఉండొచ్చు, ట్విన్స్ ఉండొచ్చు, మీకు లోపల ఏముందో తెలియదు కదా. సో ఇటువంటివన్నీ మీరు తెలుసుకొని ముందే బేబీని కాపాడుకోవాలంటే అర్లీ స్కాన్ అనేది చేసుకోవటం మంచిది ఫస్ట్. సెకండ్ థింగ్, మీకు డాక్టర్ గారు చూసిన వెంటనే కొన్ని ట్యాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఇంపార్టెంట్ ట్యాబ్లెట్ ఏంటంటే ఫోలిక్ యాసిడ్. ఫోలిక్ యాసిడ్ ఎందుకు మీరు తీసుకోవాలంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి సంబంధించిన ట్యాబ్లెట్ అది. అది మీరు తీసుకోవటం వల్ల బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా జరిగి లోపాలు, బ్రెయిన్ రిలేటెడ్ లోపాలు అనేవి లైక్ స్పైనా బైఫిడా అని కానీ బ్రెయిన్ అబ్నార్మాలిటీస్ ఉన్న ఎటువంటి జబ్బులు కూడా బేబీకి రాకుండా ఫస్ట్ త్రీ మంత్స్ మీరు తీసుకునే ఫోలిక్ యాసిడ్లో చాలా హెల్ప్ చేస్తుంది. Third thing, diet. First three months nausea, vomiting చాలా ఎక్కువ ఉంటుంది పేషెంట్స్కి. సో ఏమీ తినలేరనమాట. అందుకనే డైట్లో కూడా మార్పులు చేసుకోవాలి. సో కడుపు నిండా తినేసేసి వామిటింగ్ అయిపోతుంది కదా, ఇప్పుడు నాకు వామిటింగ్స్ లేవు కదా అని మొత్తం తినేయకూడదు. స్మాల్ మీల్స్, ఫ్రీక్వెంట్ మీల్స్, కొంచెం కొంచెం ఎక్కువ తీసుకునేలాగా మీరు చూసుకోవాలి. స్లీప్, మంచిగా నిద్రపోవాలి. ఇటువంటి జాగ్రత్తలు కనుక మీరు తీసుకుంటే ఫస్ట్ త్రీ మంత్స్ మీరు సేఫ్గా ఉండొచ్చు. Thank you.